ఇప్పుడు టైం చూసారా, ట్వెల్వ్ ఫార్టీ అయింది. సో ఇక్కడ చూడండి ఎన్ని సామాన్లు రెడీగా ఉన్నాయో. ఈ సరంజామా అంతా దేనికి అనుకుంటున్నారు? అవునండి, మీ గెస్ కరెక్టే. ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి అయిపోయిందండి. సో ఒక రెండు మూడు రోజులు సేమియా ఉప్మా అని, బొంబాయి రవ్వ ఉప్మా అని అట్లా అడ్జస్ట్ చేశాను. కానీ ఎంతైనా ఇంట్లో పిండ్లు లేకపోతే కష్టమే కదా. అందుకని ఈరోజైతే మళ్ళీ పిండి నానబెడదామని. ఇదిగోండి, ముందైతే దోశ కోసం ఈరోజు నేను ఒక స్పెషల్ దోశ చేస్తున్నాను చూడండి. ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటున్నాను. రెగ్యులర్గా మనం మినపట్టు వెయ్యాలంటే ఒక గ్లాసు మినపప్పుకి రెండు బియ్యం పోస్తానండి నేనైతే. మీరు అదే రేషియోలో బియ్యం పోస్తారా లేదంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఏ రేషియోలో పోస్తే బాగా వస్తాయని. నాకైతే ఇలా ఒకటికి రెండు పోస్తే బాగానే వస్తాయండి. సో అయితే ఈరోజు నేను బియ్యానికి బదులుగా ఇదిగోండి ఈ సామాన్ తెప్పించాను. రాగులు, కొర్రలు, అలాగే జొన్నలు, పచ్చ జొన్నలండి, సజ్జలు, ఇవి తెప్పించాను. ఈ మధ్య బియ్యం అంత ఎక్కువగా వాడడం మంచిది కాదు అంటున్నారు కదా. సో ఎట్లాగూ మనం అన్నం తినంది ఉండలేమండి, మేమైతే ఉండలేము. కాబట్టి ఇట్లా ఇంకెందులో ఉన్న బియ్యం వాడాల్సిన వాటిల్లో వేరే వాటితో ఇట్లా సబ్స్టిట్యూట్ చేద్దామని ఇవన్నీ కలిపి రెండు తీసుకుంటా అండి. బియ్యం టూ తీసుకుంటాం కదా రేషియో, ఒకటికి రెండు తీసుకుంటాం కదా. ఆల్రెడీ మినప్పప్పు ఒకటి తీసుకున్నాను కదా, ఇంక ఇప్పుడు ఈ నాలుగు కలిపి రెండు తీసుకుంటాను. అందుకనే చూడండి హాఫ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఇవి శుభ్రం చేసినవే అండి, మంచిగానే ఉన్నాయి. ఇదిగో శుభ్రం చేసే ఉన్నాయి కాబట్టి నేనైతే మళ్ళీ ఏం శుభ్రం చేయట్లేదు. అరకప్పు రాగులు తీసుకుంటున్నాను. ఇవేమో కొర్రలు, ఇవి కూడా అంతే అండి, అరకప్పు తీసుకుంటున్నాను. ఇది పచ్చజొన్నలు, ఇవి కూడా ఒక అరకప్పు తీసుకుంటాను.
జొన్నల్లో రెండు రకాలు ఉంటాయట, తెల్ల జొన్నలు, పచ్చ జొన్నలు. పచ్చ జొన్నలు కంపారిటివ్లీ తెల్ల తెల్ల జొన్నల కన్నా మంచివి అన్నారు. సో నాకు అనుకోకుండా దొరికాయి, తీసుకున్నాను. ఇవి కూడా ఒక హాఫ్ కప్ వేసాను. తర్వాత ఇవి సజ్జలు. మీరు ఇలా చేశారండి ఎప్పుడైనా? నేను చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఒక్కోసారి మినపప్పు అచ్చం రాగులు, మినపప్పు అచ్చం సజ్జలు, అలా అవి రెండు మాత్రమే వాడి చేస్తూ ఉంటాను. ఒక్కోసారి ఇలా అన్నీ కలుపుతూ ఉంటాను కూడా. ఈసారి అయితే ఇదిగోండి అన్నీ కలుపుతున్నాను. ఇవి కూడా అరకప్పు తీసుకుంటున్నాను సజ్జలు. అలాగే వీటిల్లోకి నాలుగు మెంతి గింజలు వేసుకుంటున్నాను అండి. దోశలు టేస్ట్ బాగుంటాయి, క్రిస్పీగా కూడా వస్తాయి కదా, అందుకని. ఇప్పుడు వీటిలో వాటర్ పోసేసి బాగా కడిగి ఒక రెండు మూడు సార్లు కడిగి మళ్ళీ నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలండి. ఇట్లా పిసుకుతూ కడిగితే ఏమన్నా మట్టి ఉన్నా మన అనుమానం కూడా తీరిపోతుంది కదా. అయితే వీటిని ఎనిమిది గంటలు నానబెట్టాలండి. ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అయింది కదా, సో నేను ఎనిమిది ఎనిమిదిన్నర అప్పుడు నైట్ డిన్నర్ తర్వాత రుబ్బుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు చూసారా పైకి వచ్చాయి, ఇవి వేస్ట్ అన్నట్టు. అందుకని ఇవి పారబోసి మళ్ళీ ఇంకోసారి నీళ్లు బట్టి వాటితో కూడా కడిగి రెండు మూడు సార్లు అప్పుడు నానబెట్టుకుంటే బెస్ట్ అండి. ఇప్పుడు వాటర్ పోసి నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది ఇక్కడ పక్కకు పెట్టేస్తాను. ఇప్పుడు ఇడ్లీకి కూడా నానబెట్టేసుకుంటా అండి. నేను ఎప్పుడు ఇడ్లీకి దోశకి అన్నిటికీ రెండిటికి కూడా ఒకేసారి నానబెట్టి రుబ్బేసుకుంటాను. ఇది కూడా రెండు కప్పులు వేసుకున్నాను. దీన్ని కూడా శుభ్రంగా కడిగి నానబెట్టేసుకుంటే రెండింటిని ఒకేసారి రుబ్బుకోవచ్చు. ఒక ఐదారు రోజులు ఇంకా టిఫిన్ల కోసం బ్రేక్ఫాస్ట్ టైంలో హడావిడి పడకుండా ఏం చేయాలి ఏం చేయాలి అనే టెన్షన్ లేకుండా హాయిగా ఉండొచ్చు.
ఇలా శుభ్రంగా కడుక్కొని ఒకటికి రెండు సార్లు నానబెట్టేసుకుంటే, ఇవి అంతసేపు ఏం నానక్కర్లేదు కదండి మినప్పప్పు ఇడ్లీ కోసం. కానీ మళ్ళీ ఇడ్లీకి ఒకసారి రుబ్బడం, ఇవి ఖచ్చితంగా ఎనిమిది గంటలు నానాలి కాబట్టి మళ్ళీ ఇవి ఒకసారి అన్నిసార్లు ఎందుకులే అని చెప్పి రెండు కలిపి ఒకేసారి రుబ్బుతాను. పన్నెండున్నర దాటిపోయింది. ఏంటి ఈరోజు ఇంకా అన్నం వండాలి, చిన్నోడు వస్తాడు అని హైరాణ పడట్లేదు అనుకుంటున్నారా అండి? ఈరోజు అన్నం పొద్దున్నే అయిపోయిందండి వండేయడం, మధ్యాహ్నానికి కూడా కలిపి. మార్నింగ్ వ్లాగ్ తీద్దామంటే ఎందుకో ఈరోజు ఓపిక లేనట్టుగా అనిపించింది. సో వ్లాగ్ అందుకని ఇప్పుడు స్టార్ట్ చేశాను. పనంతా అయిపోయి ఫ్రెష్ అయిన తర్వాత ఆఫ్టర్నూన్ వ్లాగ్ ఈరోజు చేస్తున్నాను. సో ఈ వ్లాగ్ కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ రెండు కప్పులు మినపప్పు వేసుకున్నాను కదండి, ఇంకా దానికి నాలుగు కప్పుల ఇడ్లీ రవ్వ వేసుకుంటున్నాను. ఇందులో కూడా ప్రయోగం చేయొచ్చు, చాలా చూస్తున్నాము వింటున్నాము ఈ మధ్య. ఇడ్లీలు కూడా జొన్న రవ్వ ఇడ్లీ అని అట్లా వింటున్నాం, కానీ ఇంకా అంత చేయట్లేదండి. ఇప్పటికే ఇవే వాళ్ళు ఇది చేస్తున్నారు ఇంట్లో వాళ్ళు. ప్లెయిన్ దోశ చేయకుండా ఇవి చేస్తున్నావు అట్లా ఇట్లా అని ఏదో తింటున్నారు. ఇడ్లీ పిండి కూడా నీళ్లు పోసి నానబెడుతున్నాను. రుబ్బేటప్పుడు కడుగుతానండి. ఇదిగోండి, దోశల పిండికి అయింది, ఇడ్లీ పిండి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకొకటి కూడా చేయాలండి. అదేంటంటే స్నాక్స్ కోసం శనగలు ఎప్పుడో తెచ్చినవి అట్లాగే ఉండిపోయాయి. ఇంకా ఇవి పుచ్చిపోకుండా కాస్త వీటిని కూడా నానబెడితే స్ప్రౌట్స్ లేకపోతే గుగ్గిళ్ళుగానో చేయొచ్చు. ఈ గిన్నె చూసారా, మొన్న అన్నం వండాను స్టీల్ గిన్నెలో, వండినప్పుడు మాడింది, ఇంకా క్లియర్ అవ్వలేదు.
ఇవి కూడా నానబెట్టేసుకుంటున్నాను. నానబెట్టుకున్నాను కదా, ఇంకా ఇవి నైట్ రుబ్బేస్తా అండి. ఇదిగోండి, కిచెన్ కూడా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయ్యి అప్పుడు ఈ నానబెట్టే ప్రోగ్రాం పెట్టుకున్నాను. వంట కూడా ఈరోజు అయిపోయిందండి మార్నింగే. ఇవి నిన్నటివిలేండి, అప్పడాలు, వడియాలు, అవి సండే స్పెషల్స్ మాకు. కూర వచ్చేసి ఇదిగా ఆకుకూర పొడి కూర, మా వాడికి దొండకాయ కూర, రైస్. మార్నింగే ఏదో అలా మర్చిపోయి ఆదమరిచి అలా వండేసాను, ఇంక ఇప్పుడు వండే పని లేదు. ఇది ఎన్నేళ్ల నుంచి ఉందో అండి ఇక్కడ ఈ హనీ బాటిల్. ఇది తీయట్లేదు, వాడట్లేదు, తీసేయాలి, అడ్డం వేస్ట్ అది. ఇవేమో ఒక దగ్గర ఉంటాయి కదా అని అలా డబ్బాలో వేసి ఉంచుకుంటాను. ఇవి మీరు చూశారు, ఇది ఫ్రెష్ ఆయిల్, పల్లి నూనె. ఇదేమో ఏదైనా డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ చేసినప్పుడు మిగిలిన ఆయిల్ వేసుకోవడానికి ఇది హాఫ్ లీటర్ది పెట్టుకుంటాను. ఇదేమో ఒక ప్యాకెట్ కట్ చేస్తే ఆ ప్యాకెట్ ఇందులో సరిపోతుంది, వన్ లీటర్ది. తర్వాత ఈ డబ్బా వచ్చేసి నెయ్యి అండి. అబ్బో నెయ్యి ఇది నేను ఇంట్లో చేసింది కాదు, ఎప్పుడు ఇంట్లో చేసిందే వాడతాను. నాకు అసలు కొనవలసిన అవసరమే ఉండదు, ఎప్పుడు ఇంట్లోదే సరిపోతుంది. అప్పుడప్పుడు మా మదర్ కూడా పంపిస్తూ ఉంటారు నాకు, అంటే ఈ డబ్బాకి పంపిస్తారనమాట, ఈ డబ్బాతో. సో నాకు సరిపోతూ ఉంటుంది. అమ్మ వాళ్ళు కూడా అంతే, కొనేది కాదు, ఇంట్లో చేసిందే వాళ్ళు. నేను కూడా చేస్తూ ఉంటాను కదా, సరిపోతుంది. కానీ ఈ మధ్య అస్సలు మాకు మీగడే రావట్లేదు పాలల్లో. పాలు పోసే ఆయన కూడా ఒక నాలుగైదు రోజుల నుంచి రావట్లేదండి, ఎందుకో. మొన్న వచ్చారు, ఏంటండి రావట్లేదు అంటే, అదే ఎండాకాలం కదమ్మా పాలు సరిగా ఇవ్వట్లేదు అని చెప్తున్నారు. అందుకని నిన్న కొనుక్కొచ్చారు, మా దగ్గరలో స్వీట్ షాప్ ఉంది, అక్కడ తీసుకొచ్చారనమాట. ఎంత ఏంటి అని నేను అడగలేదు, అయితే చెప్పాను ఫస్ట్ ఒక పావు లీటర్ తీసుకురండి, పావు కేజీ తీసుకొస్తే బాగుంటే మనం కంటిన్యూ చేయొచ్చు అన్నాను. సో తీసుకొచ్చారు. నేతి పావు కడగడానికి వేసాను అనమాట, కడిగి ఉంది. అది ఆరిన తర్వాత నేను దానిలో నింపేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెడతాను. ఏదైనా నేను కడిగి ఆరిన తర్వాతే సర్దుతా అండి, ఆరకపోతే సర్దలేను నేను, తడి తడిగా ఉంటే సర్దలేను, నాకు అదొక అలవాటు. ఇదిగో చూడండి, ఈరోజు మార్నింగ్ ఇదన్నమాట కడిగినవి. ఏవైనా సరే ఆరకపోతే మాత్రం నేను సర్దను, ఆరాల్సిందే. అందుకే నా దగ్గర సామాన్ కూడా రెండు రెండు సెట్లు ఉంటాయి. మా వారి బాక్స్ కానీ మా చిన్నోడి బాక్స్ కానీ టూ టూ సెట్స్ పెట్టుకుంటాను. ఇవాళ కడిగినప్పుడు అమ్మాయి వచ్చి కడుగుతుంది కదా మెయిడ్, ఈ రోజంతా ఆరాలి. ఆరితేనే నేను రేపటికి వాడుకుంటాను. ఈరోజు ఒక బాక్స్ తీసుకెళ్తారనమాట. అట్లా నాకు అదొక ఏమంటారో అలవాటో చాదస్తమో అతో ఏమంటారో ఎవరిష్టం వాళ్ళది. ఇదిగో చూసారా, మొన్న రిన్ పెట్టి రిన్ సోప్ పెట్టి బట్టల సోప్ పెట్టి ఇదంతా కడిగానా, చెయ్యంతా మండింది నాకు ఆ రోజు బాగా. తర్వాత చూసుకుంటే ఇది ఉంది. టైం అవుతుందండి, చిన్నోడు వచ్చే టైము. ఇదిగో వన్ థర్టీ అవుతుంది, ఇంకా వచ్చేస్తాడు వాడు. ఈరోజు జావ కూడా తాగలేదు నేను, ఏంటో ఒక్కరోజు తాగుతాను ఒక్కరోజు తాగను. జావ అక్కడే ఉంది. ఇది ఆవకాయ అన్నమాట, లైట్ వేసలేదు ఇక్కడ. ఇది ఆవకాయ, దీంతో ఇంకా అయిపోయింది మా ఆవకాయ ఈ ఇయర్ది. చిన్నబాబు రావడానికి ఇంకో పావు గంట టైం ఉంది కదండి. ఈలోపు ఇదిగోండి నిన్నటివి కొన్ని బట్టలు మడత పెట్టాను, కొన్ని మడత పెట్టలేదు. మార్నింగ్ తీసాను అనమాట. అవి కాస్త మడత పెట్టేసుకుంటే ఇంకా ఈ రోజుకి పని క్లియర్ అయిపోయినట్టే. ఈ సెషన్ ఆఫ్టర్నూన్ సెషన్ ఇప్పటికీ. మళ్ళీ చిన్నోడు వచ్చిన తర్వాత వాడికి అన్నం పెట్టి నేను తిని, చూస్తూనే ఉన్నారు కదా మీరు ఈ మధ్య వ్లాగ్స్లో. టూ థర్టీ అయిపోతుంది కొంచెం. ఇంకా అప్పుడు వాడు నేను కాసేపు ఫోన్ చూడడమో ఏదో ఒకటి చేస్తుంటాం. మళ్ళీ ఈవినింగ్ పని స్టార్ట్ అవుద్ది. ఎండలు చాలా ఉన్నాయి కదండి, అస్సలు మేము బయటికే వెళ్ళట్లేదు. ఐరన్ బట్టలు కూడా ఇవ్వాలి.
బస్సు వస్తున్నట్టుంది, సౌండ్స్ అవుతున్నాయి. మా అబ్బాయి బస్సు కాదు, వాడి బస్సు కాదు. మొన్న కూడా అలాగే టెన్షన్ పడి కిందికి వెళ్ళాను. బట్టలు మడత పెట్టేయడం, సర్దేయడం అంతా అయిపోయిందండి. మా చిన్నోడేమోనని బాల్కనీలోకి వెళ్ళి చూశాను, కానీ వాడు కాదు. ఇంకా వాడికి కాస్త టైం ఉంది, ఒక టెన్ మినిట్స్.
ఎదురు చూడగా చూడగా వన్ ఫార్టీకి స్కూల్ నుంచి వచ్చాడండి. రాగానే ఫ్రెష్ అవ్వు అంటే సరే అని వెళ్ళాడు. నేనైతే ఇక్కడ వాడికేమో దొండకాయ కూర కలిపాను. నేను ఆకుకూర కూర పెరుగన్నంతో కంప్లీట్ చేశాము. వాడు తినే కూర అయితే కలిపిచ్చేస్తే వాడే తింటాడు. ఇష్టం లేని కూరలు అయితేనే మనం పెట్టాలి. ఇంకా కాసేపు ఫోన్ చూడకూడదు అని అన్నం తిన్న తర్వాత చెప్తే ఏదో దారాలు తాళ్ళు పట్టుకొని ఆడుతున్నాడు. నేను అట్లా కాదు, సరే మన ఇద్దరం ఆడుకుందాం రా అని చెప్పి మార్నింగ్ వీడు స్కూల్కి వెళ్ళిన తర్వాత వీడిని ఆడించడం కోసమే ఇదిగో ఇవి తీశాను. తీసి వీటిని ఆడిపిస్తాను రా, నేర్పిస్తాను అని చెప్తే వచ్చి కూర్చున్నాడు. ఈ ఆట మీకు తెలుసా అండి? తెలిస్తే ఒకసారి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇదిగో ఇలా ఆడాలి అని నేర్పిస్తున్నా అన్నమాట. పర్ఫెక్ట్గా ఆడితే ఒక్క గోళీ మిగలాలి చివరికి, కానీ చాలా తక్కువ మందికి మిగులుతుంది. నైట్ మా వారు వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నతో ఆడుకొని మా చిన్నోడు వాళ్ళ నాన్నతో కూడా ఆడాడు. మమ్మీ నేను మధ్యాహ్నం ఆడాము, నువ్వు ఆడు డాడీ అని. మా వారికి మిగిలింది, ఒకసారి ఒకటి మిగిలింది, రెండు మిగిలింది. నాకైతే ఒక్కసారి రెండు గోళీలు మిగిలాయి, ఒకసారి ఐదు గోళీలు మిగిలాయి. ఇంకా నేను మా చిన్నోడు కాసేపు ఆ గోళీలతో ఆడుకున్న తర్వాత వాడు స్నాక్స్ ఏమన్నా కావాలి, ఆకలిస్తుందన్నాడు ఈవినింగ్. కాకపోతే నేను ఆ రోజు ఏం చేయలేదు, నిన్న స్నాక్స్ ఏం చేయలేదు. అందుకని సమోసా తీసుకురా అంటే తీసుకొచ్చాడు వాడే. మా ఇద్దరికి రెండు సమోసా తీసుకొచ్చాడు. మా ఇంటి పక్కనే ఉంటుందండి, రోడ్ క్రాసింగ్, ఆ భయం ఏం లేదు. తీసుకొచ్చాడు. ఇద్దరం తిని, అంటే బాగా స్నాక్స్ తెప్పించినా అట్లా కడుపు నిండా అట్లా ఏం తెప్పించను, ఏదో లైట్గా స్నాక్స్ అలా తిని ఇగో మళ్ళీ ఆడుతున్నాడు. ఈలోపు మా వారు వచ్చాక ఇంకా నేను
మళ్ళీ కిచెన్లోకి వచ్చేసాను నైట్ వంట కోసం. పొద్దున్న చేసిన కూరలు అయిపోయాయి. నాకు మా చిన్నోడికి మధ్యాహ్నము ఆకుకూర కూర, దొండకాయ కూర కదా, అది అయిపోయింది. ఇంకా నైట్కి ఇప్పుడు ఏదన్నా చెయ్యాలి. సో ఏం చేద్దామా అని తీసుకొచ్చాను. అట్లాగే ఒకసారి పప్పులు కూడా చూద్దాము. మంచిగానే అయ్యాయండి.
బాగానే నానే కదా. ఫస్ట్ అయితే డిన్నర్ ప్రిపేర్ చేసిన తర్వాత పిండి సంగతి చూద్దాము అనుకుంటున్నాను. నైట్ డిన్నర్లోకి అయితే పప్పు బియ్యం చేద్దాం అనుకుంటున్నా అండి. మీరు చేసుకుంటారండి పప్పు బియ్యం? నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఇంకా దీనికోసం నా ఆయుధాలన్నింటినీ తెచ్చేసుకుంటున్నాను. వంటకొచ్చాను అంటే ఇదంతా నింపేయాల్సిందే ప్లాట్ఫామ్ అంతా. ఎసరు మరిగేటప్పుడు ఒక పిరికెడంతా శనగపప్పు కూడా వేసాం కదండి. బియ్యము శనగపప్పు కలిపి చేసే వంట కాబట్టి దీన్ని పప్పు బియ్యం అంటామండి మేమైతే. అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని అవసరమైతే ఇక్కడ ఉప్పు సరి చూసుకోవచ్చు. ఇక కాస్త మూత పెట్టి ఫ్లేమ్ తగ్గించి పెట్టామంటే దాని పని అది చూసుకుంటుంది. ఇంకా నేను ఇక్కడ పప్పులు రుబ్బేస్తా అండి. ముందు ఇడ్లీ పిండి పట్టేస్తా అండి. ఎందుకంటే దోశ పిండి పట్టా అనుకోండి, ఆ రాగి పిండి అదంతా మళ్ళీ దీనికి అంటుకొని ఇడ్లీలకు ఆ కలర్ వచ్చి మళ్ళీ వీళ్ళు గొడవ చేస్తారు. అందుకని ముందైతే ఇడ్లీ పిండి రుబ్బేసుకుంటే సరిపోతుంది. కాస్త పిండి మిక్సీకి ఎక్కువైనట్టుందండి, ఆగిపోతుంది. అందుకని కొంచెం పిండి తీసేసి మళ్ళీ ఒకసారి రుబ్బేస్తాను. చక్కగా మెత్తగా మెదిగిందండి. ఇందాక వేసినప్పుడే అనుకున్నాను, జార్లో వేసినప్పుడే పప్పు ఎక్కువ అవుతుందేమో అని, కానీ ఏమో చూద్దాంలే అనిపించింది. ఇంక ఇందులోకి వేసేసి రెండో వాయి కూడా వేసేస్తే ఇదిగోండి, ఇది కూడా రుబ్బిన తర్వాత అందులో వేసేసి అప్పుడు మొత్తం ఒకేసారి కలుపుతాను. రెండో వాయి కూడా అయిపోయిందండి. పిండిని అయితే శుభ్రంగా తీసేసుకున్నాను జార్లోంచి. ఇంక ఇప్పుడు ఇదిగోండి రవ్వ, ఈ పిండి బాగా కలిసేట్టుగా కలుపుకుంటే ఈలోపు ఏంటంటే ఆ జార్ కూడా హీట్ ఎక్కింది కాస్త, అది కూడా చల్లబడుతుంది కదా, అందుకని ఈ పని చేసేస్తాను. ఇదిగోండి ఇడ్లీ పిండి, దోశ పిండి, అలాగే రేపటి కోసం కొంచెం ఇడ్లీ పిండి తీసుకున్నాను కదా, అది ఆ పిండి. దీని కింద ఏం చేస్తా అంటే ప్లేట్ పెట్టేసుకుంటాను, పొంగినా పోకుండా ఉంటుంది కదా.
ఇది ఈరోజు మార్నింగే ఒక షార్ట్ రీల్గా అప్లోడ్ చేశాను, చూడండి ఒకసారి. పిండి పొంగకుండా, పొంగితే ఈ కౌంటర్ టాప్ అంతా ఇది అవ్వకుండా ఏం చేయాలి అంటే ఈ ప్లేట్ పెట్టుకోవాలి అని ఒక చిన్న షార్ట్ చేసి అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. షార్ట్స్ కూడా చూస్తూ మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది, సబ్స్క్రిప్షన్స్ కూడా పెరుగుతాయి కదా. ఇంకా ఈ రెండింటిని ఏమో చెప్పాను కదండి, కొద్దిసేపు ఇప్పుడు ఎనిమిది బావు అయింది, పదింటి వరకు పదిన్నర వరకు బయట ఉంచేసి తర్వాత ఇవి రెండు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇది మాత్రం బయటే ఉంచేస్తారు రేపటి కోసం. అలాగే పొద్దున శనగలు కూడా నానబెట్టా కదండి, నానే అయ్యి, కానీ ఇప్పుడు వీటిని ఏం చేయట్లేదు, రేపు ఉడకబెట్టేయచ్చు. ఇదిగో నానే అయ్యి చక్కగానే ఇవి ఇలాగే ఉంచేస్తాను. అమ్మయ్య, ఈ పిండ్ల పని అయిపోతే అండి ఒక వన్ వీక్ వరకు కాస్త కనీసం ఐదారు రోజుల వరకు మనం బ్రేక్ఫాస్ట్ గురించి టెన్షన్ పడాల్సిన పని ఉండదు కదా. ఇంక ఇప్పుడు డిన్నర్ చేసేస్తామండి. మా వాళ్ళు ఏంటంటే చదువుకుంటున్నారు, మా చిన్నోడికి ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, కాస్త వాడిని ఏదో చదివిస్తున్నారు. ఎనిమిది బావు అయింది టైం. డిన్నర్ పెట్టేయమంటారేమో అడిగి పెట్టేస్తాను. అదిగో పప్పు బియ్యం కూడా అయింది కదా, పెట్టేస్తాను. అడిగాను పెట్టేయమన్నారు. ఒకసారి బాగా పైకి కిందికి కలిపేసి చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది చూడండి. ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో కదా మంచిగా.
ఇక్కడ మా చిన్నోడికి ఈ పప్పు బియ్యం అంత ఇష్టం ఉండదండి, అందుకని వాళ్ళ నాన్నని పెట్టమన్నాడు. పెట్టమంటే ఈయనేమో తను తినేసి వాడికి పెడుతున్నారు, నేను కూడా తింటున్నాను. క్రికెట్ చూసుకుంటూ వాళ్ళిద్దరూ తింటున్నారు. అయితే ఇప్పటి వరకు చదువుకొని వచ్చారనమాట. ఈరోజు వీడియో కాస్త లెందీగా ఉందండి, అంటే నేను చేసే పనులన్నీ డీటెయిల్డ్గా చూపించేసరికి కొద్దిగా లెందీ అయింది. ఇదండి ఈరోజు వీడియో. మా వాడు మంచిగా క్రికెట్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ డిన్నర్ చేస్తున్నాడు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మేము వెళ్ళి పడుకోబెట్టేయాలి వాడిని. అంటే మళ్ళీ పొద్దున్నే పాపం వాడు ఫైవ్ ట్వంటీ కల్లా లేస్తున్నాడు, అందుకని ఇంకా పడుకోబెట్టేస్తాము. ఇదండి ఈరోజు video. Thank you for watching.